హలో హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు నేను ఆనియన్స్తో క్రిస్పీగా సమోసాలు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే అస్సలు ఫెయిల్ అవ్వరండి, పర్ఫెక్ట్గా వస్తాయి. క్రిస్పీ క్రిస్పీగా అచ్చం రోడ్ సైడ్ కొన్న సమోసాలాగే ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పుడు గోధుమ పిండి వేసుకొని టేస్ట్ సరిపడగా సాల్ట్, 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా పిండిలోకి బాగా కలిసేటట్టు మ్యాష్ చేస్తూ కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా. ఇలా చేయడం వల్ల ఆయిల్ పిండికి బాగా పట్టి సమోసాలు బాగా వస్తాయండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనము పిండిని ఈ విధంగా ఉండ కడితే ఉండ కట్టాలండి. ఈ ఉండ కట్టకపోతే మీకు ఆయిల్ సరిపోలేదని అర్థం. అప్పుడు మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడైతే సరిపోయిందండి. మరి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తని సాఫ్ట్గా ముద్దలాగా మనము ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉండాలండి, గట్టిగా ఉంటే అస్సలు పనికిరాదు. ఈ విధంగా సాఫ్ట్గా ఉన్న తర్వాత మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈలోపు మనము ఇందులోకి స్టఫింగ్ని రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి కప్పు ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, హాఫ్ కప్ క్యారెట్, కొంచెం కారం, పసుపు, టేస్ట్ సరిపడగా సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పావు స్పూన్ వాము, అర స్పూన్ జీలకర్ర, లాస్ట్లో నేను సాల్ట్ వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి, ఆనియన్స్కి క్యారెట్కి బాగా పట్టేటట్టు. ఇవి పక్కన పెట్టేసి మనకి ఈలోపు ముద్ద అయితే నానిపోయింది చూడండి, సాఫ్ట్గా అయ్యింది కదా. మళ్ళీ ఒకసారి దీన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలపడం వల్ల ముద్ద అనేది సాఫ్ట్గా తయారవుతుంది. వేరొక చిన్న బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి థిక్ కన్సిస్టెన్సీగా కలుపుకోవాలండి. ఇది మనకి సమోసాల షీట్స్ని అంటించుకోవడానికి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇది పక్కన పెట్టేసుకొని చపాతీ బండ పైన పిండి వేసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా చపాతీని చిన్న చిన్న ఉండల్లా తీసుకొని ఈ విధంగా పల్చగా అద్దుకోవాలండి. ఎంత పల్చగా అద్దుకుంటే సమోసాలు అంత బాగా వస్తాయి, అంత క్రిస్పీగా వస్తాయి. చూడండి, మీకు ఎంత వీలైతే అంత పల్చగా చపాతీలు అనేవి అద్దుకోండి. చూడండి, ఇవి నేను ఆడించిన గోధుమలు కదా, అందుకే మధ్యలో ఒక గోధుమ కనిపించింది. ఇంత పలచగా ఉన్న తర్వాత నాలుగు వైపులా ఈక్వల్గా కట్ చేసుకోవాలండి షీట్స్ అనేవి. వీడియోలో చూపిస్తున్నాను కదా, స్క్వేర్ టైప్లో వస్తుంది మనకైతే. అప్పుడు ఎక్స్ట్రా పార్ట్స్ని కూడా తీసేయాలండి. ఎక్స్ట్రా పార్ట్స్ని మనము మిగిలిన చపాతీ ముద్దలోకి కలిపేసుకుంటే సరిపోతుందండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఎక్స్ట్రా పార్ట్స్ని ఆ చపాతీ ముద్దలోకి మళ్ళీ కలిపేసి సేమ్ ఇంకొకటి కూడా మీకు చూపించడానికి తీసానండి. పల్చగా అద్దుకున్న తర్వాత నాలుగు వైపులా ఈక్వల్గా కట్ చేసుకోవాలండి నైఫ్తోని. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకోవాలండి. మనకి షీట్స్ చిన్న వస్తే చిన్న సమోసాలు వస్తాయి, పెద్ద షీట్స్ వస్తే పెద్ద సమోసాలు వస్తాయండి. నాకు ఇక్కడ ఒకటి చిన్నది వచ్చింది, 2 పెద్దవి వచ్చాయండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక్క నిమిషం పాటు అటు ఇటు కాల్చుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ కాల్చిన అవసరం లేదు. ఎక్కువ కాలిస్తే మనకి సమోసాలు అనేవి బాగా రావండి. జస్ట్ 1 మినిట్ అటు ఇటు తిరిగేసేస్తే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ 3 షీట్స్ని కూడా ఈ విధంగానే నేనైతే రెడీగా పెట్టేసుకున్నాను. ఈ విధంగా కాలితే సరిపోతుందండి. ఇప్పుడు మనము వీటిని ఈక్వల్గా ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటే మనకి Samosa షీట్స్ అనేవి ఈక్వల్గా వస్తాయండి. మీకు ఈక్వల్గా అవసరం లేదు అనుకుంటే సపరేట్గానే కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 షీట్స్ కలిపి ఒకేసారి కట్ చేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా నాకు ఒకటి చిన్నది వచ్చింది అన్నాను కదా, అది మిడిల్లో పెట్టాను. అవి చిన్న షీట్స్ వస్తాయి కొంచెము. ఈ విధంగా అన్నిటినీ ఈక్వల్గా ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చండి. ఈ షీట్స్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే మరి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పిండిని మీరు ప్రిపేర్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న ఆనియన్స్ మిక్స్ని పిండిని కూడా కలిపి పెట్టుకున్నాం కదా, సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు నేను Samosa షీట్స్ ఏ విధంగా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను చూడండి వీడియోలో క్లియర్గా. ఈ విధంగా కోన్ షేప్లో రావాలండి. వీడియోలో చూస్తున్నారు కదా ఏ విధంగా ఫోల్డ్ చేయాలనేది. కోన్ షేప్లో వచ్చిన తర్వాత ఆ ఆనియన్ మిక్స్ని మధ్యలోకి వేసి మనం రెడీగా పెట్టుకున్నాం కదా గోధుమ పిండితో కలిపినది అక్కడ రాసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేయడమేనండి. మీకు ఎక్కడ హోల్స్ ఉన్నాయనుకుంటే అక్కడ ఆ పిండి ముద్దను అంటించేస్తే అంటిపోతుందండి. మనం క్లియర్గా అంటించుకుంటే మనకి అందులో ఉన్న స్టఫింగ్ అనేది ఆయిల్లో వేసినప్పుడు లీక్ అవ్వదండి. మీకు ఎక్కడ లూజుగా ఉంది అని అనిపిస్తే అక్కడ ఆ గోధుమ పిండిని అంటించేస్తే అంటిపోతుందండి నీట్గాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీకోసం ఇంకొక షీట్ కూడా నేను ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి వీడియోలో క్లియర్గా. అంతేనండి, చాలా ఈజీ. ఈ విధంగా ఫోల్డ్ చేసి లోపల స్టఫింగ్ వేసేసుకొని మీకు ఎక్కడ ఖాళీ ఉంది అని అనిపిస్తే అక్కడ ఈ పేస్ట్ అనేది పెట్టినట్లయితే మనకి ఆనియన్స్ అనేవి ఎక్కడ లీక్ అవ్వండి. ఆయిల్లో వేసినప్పుడు కూడా ఆయిల్ అనేది నీట్గా ఉంటుంది, గజిబిజిగా అయిపోకుండా. చూసారు కదా, ఎక్కడ చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే అక్కడ పెట్టేసి కప్పేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా అన్ని షీట్స్ని కూడా ఈ విధంగానే మీరు పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పెద్ద కష్టం అనుకుంటారు కానీ అంత కష్టమేమి కాదు, చాలా ఈజీ ప్రాసెస్. అచ్చం రోడ్ సైడ్ బండి మీద అమ్మిన సమోసాలాగే ఉంటాయండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, బాగా వేడవ్వాలండి. ఆయిల్ అనేది బాగా వేడయ్యాక సమోసాల్ని ఇందులోకి వేసుకోవాలి మనము. మీకు ఎన్ని పడితే అన్ని వేసుకోండి, అంతేగాని ఇరికించేయకండి. ఈ విధంగా ఒక నిమిషం ఆగాక మరోవైపు టర్న్ చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్లోకి రావాలండి, బాగా ఫ్రై అవుతాయి ఇవి. చెప్పాలంటే మైదాతో చేసిన సమోసాల కంటే ఇవే బాగా నచ్చాయండి నాకైతే, అంత క్రిస్పీగా వచ్చాయి. చూడండి మంచి కలర్లోకి మారాయి కదా. మనం ఇందులోకి ఎలాంటి కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఏమి వేయలేదండి. Healthy ఇంగ్రీడియంట్సే వేసాము. గోధుమ పిండితోనే చేస్తున్నాం కాబట్టి చాలా మంచిదండి. పిల్లలు అడిగినప్పుడు హ్యాపీగా చేసి ఇవ్వచ్చు, ఎలాంటి డౌట్ లేకుండా. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. మిగతా కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే మనకు తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యాయి అనేసి. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసి సమోసాల మీద పెట్టుకుంటున్నానండి. ఇది ఓన్లీ వీడియో కోసమే, బాగా కనిపించడానికి పెట్టుకున్నానండి. ఇందులోకి ఆనియన్స్తో Samosa కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి విధంగా ట్రై చేయండి. మనం ఇందులో ఎలాంటి అన్హెల్దీ ఐటమ్స్ అయితే ఏమీ వాడలేదండి. హెల్దీగా గోధుమ పిండితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, అస్సలు ఫెయిల్ అవ్వదు. ఎలాంటి వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు. మీ పిల్లలు Samosa అడిగినప్పుడు బయట అస్సలు కొనకండి. బయట అయితే రీయూజ్డ్ ఆయిల్తో వేస్తారండి, అస్సలు హెల్త్కి మంచిది కాదు. చూడండి, ఒక Samosa ని మీకు ఇక్కడ ఇరుపు చూపిస్తున్నాను, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి గోధుమ పిండితో ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే మీకు తినాలనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Samosaలను మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching NeehaSharmiDiaries.